TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, కుజుడు మేషరాశిలో, గురుడు మనకి వృషభ రాశిలో, తర్వాత రవి మిథున రాశిలో, శుక్రబుధులు ఇద్దరు కర్కాటక రాశిలో, మళ్ళా కేతువు మీకు కన్యా రాశిలో, రాహువు మీనరాశి, శని కుంభరాశి. ఈ విధమైనటువంటి గ్రహస్థితి కలిగినటువంటి కర్కాటక రాశి వారు మరి లాభకురుడి యొక్క ప్రభావంతో అన్ని విషయాలలో కూడా లబ్ధి పొందుతారు. అలాగే చదువుల్లో దగ్గరికి వచ్చేసరికి శ్రద్ధని ఎక్కువ పెడతారు. పరీక్షలు జరుగుతూ ఉంటాయి, మీకు జాగ్రత్తగా చదివి పరీక్షలు రాయాలనేటటువంటి పట్టుదల మీకు కలుగుతుంది. అయితే ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం వలన హాస్టల్లో తిండి పెట్టడం లేదనో, లేకపోతే టిఫిన్లు లేటుగా వచ్చినాయనో, ఇలా స్ట్రైకులతో మిగతా వాళ్ళు చేసేటటువంటి స్ట్రైకుల్లో మీరు వెళ్ళకండి. వెళితే మీరు ఇబ్బంది పాలవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మీ సోదరులు మంచి డెవలప్మెంట్ అనేటటువంటిది వస్తుంది. మీ సోదరులు విదేశాలకు వెళతారు. అలాగే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీరు కూడా చక్కగా ముందుకు దూసుకొని వెళతారు. మీ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, తర్వాత ఫారిన్ ప్రొడక్ట్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది. శనికి సంబంధించినటువంటి విషయాల్లో, వ్యాపారాల్లో మీరు వెళ్ళకండి. ఇనుము, ఆయిల్ బిజినెస్ల్లో మీకు లాస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చక్కగా బోళాబోళీగా ఉండడం వల్ల మీరు ఏదో మనవాళ్లే కదా అని అనుకుని మీ ఫ్రెండ్స్ని కానీ బంధువుల్ని కానీ ఏదో ఒకటి అనడం ద్వారా వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ అష్టమ శని గ్రహ ప్రభావం వలన మీకు ప్రతి పనిలో కూడా లేటుగా రావడము ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయన్నమాట. ఆ పనికి సంబంధించి మీరు ఒకటికి 2 సార్లు మీరు పని చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు బ్రహ్మాండంగా ఈ కర్కాటక రాశి వాళ్ళు బాగుంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధించినటువంటి ఉద్యోగాల కోసం పరీక్షలు రాసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక మీ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మరి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి చక్కగా శనివారం నాడు దేవాలయంలో కానీ మీ ఇంట్లో కానీ దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.